3 విజిల్స్ వచ్చాయి, తీసి పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు ఒక గిన్నె పెట్టి 2 స్పూన్ల నెయ్యి వేసుకోవాలి. నెయ్యి వేడయ్యాక కొబ్బరి ముక్కలు, జీడిపప్పు, బాదం, ద్రాక్ష వేసి వేయించుకోవాలి. చూడండి, బాగా వేగాయి చూడండి. ఇప్పుడు తీసి పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు అదే గిన్నెలో నేను పావు కప్పు సేమ్యా వేసుకున్నా. మీకు కావాలంటే అరకప్పు సేమ్యా వేసుకోవచ్చు. ఇలా బాగా వేగాక తీసి పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు మనం బెల్లం కరగబెట్టుకుందాం. 1 కప్పు బెల్లానికి 1.5 కప్పు నీళ్లు వేసి బాగా కరగపెట్టుకోవాలి. బెల్లం బాగా కరిగిపోయింది చూడండి. ఇప్పుడు మనం వడగట్టుకుందాం, ఎందుకంటే దీంట్లో మట్టి ఏదన్నా ఉంటే పోతుంది. కుక్కర్ చల్లారింది. మూత తీసి గెరిటతో ఇలా మెదుపుకోవాలి పప్పుని. ఇప్పుడు మనం వేరే గిన్నె పెట్టుకోవాలి. మెదిపిన పప్పుని ఇందులో పోసి 1 కప్పు నీళ్లు వేయాలి. నీళ్లు వేసి గ్యాస్ అంటించి ఉడకనివ్వాలి. ఇలా ఉడికేటప్పుడు ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న సేమ్యా వేసి 4 నిమిషాల పాటు ఉడకనివ్వాలి. చూడండి, సేమ్యా ఉడికింది. ఇప్పుడు బెల్లం నీళ్ళు ఇందులో వేసి అర టీ స్పూన్ నెయ్యి, చిటికెడు ఉప్పు వేసి బాగా ఉడకనివ్వాలి.
బాగా ఉడికాక గ్యాస్ ఆపేసి వేయించిన డ్రై ఫ్రూట్స్ వేసి పాలు పోసి కలపాలి. ఇలా గ్యాస్ ఆపేసి పాలు పోసి కలిపితే పాలు విరగకుండా ఉంటుంది. ఇలా కలిపిన తర్వాత గ్యాస్ అంటించుకోవాలి. ఇప్పుడు అర టీ స్పూన్ యాలకుల పొడి వేసి కలుపుకోవాలి. ఇలా కలిపిన తర్వాత గ్యాస్ ఆపేసి మూత పెట్టేయాలి. 5 నిమిషాల పాటు చూడండి. 5 నిమిషాల తర్వాత ఎంత బాగా తయారైందో పాయసం. ఇంకెందుకు ఆలస్యం, వడ్డించుకొని తినేయడమే. మీరు చేసి మీ ఇంట్లో వాళ్ళకి పెట్టండి, ఇష్టంగా తింటారు. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. ఈ రోజుటికి బాయ్ బాయ్ ఫ్రెండ్స్.